మాట వినకపోవడం నువ్వే ఉంచుకో పొంది మొత్తం ఈ ప్లేస్ అంతా శుభ్రం చేసి ఎంపీ బులెట్స్ అన్నింటినీ హేరుకోనండి అయ్యా మాత్రం బాత్రూమ్ కడగోనండి బాత్రూమ్ ఎనీ క్వశ్చన్స్ చో కిందకి షూట్ ఉండాలి తప్పించుకున్నావు గాయం పెద్దదిగా లేదు ఈ కపై నేను చెప్పినట్టు వినలేదు పెద్దదవుద్ది గాయం రామచంద్రని మాట్లాడుతాను మే ఇరవై ఒకటో తారీఖున రాధా గ్యాంగ్తో చేయించబోతాను డప్పుతో వాళ్ళు బయటికి రాగానే ఎన్కౌంటర్ చేసి డబ్బులు పంచుకుందాం ద్రోహి ద్రోహి లేదు బెర్రి పప్పని అంత రికార్డ్ చేసే ఉంటాను బయటికి వెళ్ళక పండి లోపల ఉండేవాడిని లేపేయచ్చు ఎవిడెన్స్ ఇవ్వు నీ ఒరిజినల్ ప్లాన్ ఏంటో చెప్పు ఇస్తాను స్మార్ట్ ప్లాన్ చెప్పు ఈ బ్యాంక్ ఎన్నో వేల కోట్లు దాగి ఉన్న నిధి దాన్ని పొందడానికి టైం పడుతుంది అంతవరకు ప్రశాంతంగా ఓర్పుగా నించి పెట్ చేయి డీన్ నెక్స్ట్ ఈ బ్యాంక్ కి సంబంధమైన వస్తువు ఏదైనా లోపల देखो चुड़ो वर्ल्ड ఇరామే లోపల మేడం స్టార్ట్ చేయండి నాయక దుండగుల నాయకుడి వాయిస్ లీక్ అయింది బ్యాంక్ దోపిడీ దుండగుల నాయకుడి వాయిస్ లీక్ అయింది ఈ గొంతు వారు ఎనిమిది నాలుగు ఎనిమిది తొమ్మిది ఏడు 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 ఐదు ఐదు నాలుగు అనే నంబర్ ని సంప్రదించండి ఎవరు గొంతు ఇది వాయిస్ ఎక్కడ విన్నట్టుంది కదా ఎలా నువ్వు విన్నావా నేను విన్నాను ఎవరు వాయిస్ తెలిసిందా తెలిసింది సార్ చెప్పవయ్యా ఎవరు వాయిస్ సార్ అది చెప్పి చావయ్యా you've been hit by you've been hit by a smooth criminal huh? Michael Jackson voice sir Michael Jackson huh? Michael Jackson yes yeah. sir Michael Jackson ఆట పటించిన దోపిడిదారులు మైకిల్ జాక్సన్ లా నాట్యం చేసి ప్రజలు పోలీసుల మీద మీల వర్షం కోరుకున్నారు చీఫ్ కమాండో అండ్ టేక్ టేక్ కంట్రోల్ ది సెక్యూరిటీ కమాండోస్ మార్గం ఉన్నాయా ఉన్నాయా చూడండి అన్ని చేయండి చేయండి చెక్ చుట్టుముట్టండికిగం లాంటివిమ్ స్క్ త్వరగా రమ్మనండి వైర్లెస్ ఫోన్స్ ఏవి పని చేయకూడదు కలెక్ట్ చేయండి వెయిట్ చేయండి ఆర్టిస్ట్ కలెక్ట్ చేయండి కమిషనర్ కి తప్ప ఇంకెవరికి రిపోర్ట్ చేయకూడదు మంచి స్టార్ట్ చేయండి ఏమేం సార్ ప్లాన్ ప్రకారం ఎవరు డబ్బులు క్రాస్ చేస్తున్నాడు ప్లాన్ ఇంకెవరికి తెలియదు కదా కమిషనర్ వచ్చిలో పవన్ మనకి ఫోన్ చేసిన వాడు మెయిన్ అయ్యి ఉండాలి వాడిని లేపేస్తే అందరు భయపడి సరెండర్ అవుతారు

నేను చెప్పేది మీకు అర్థం కావడం లేదు స్నైపర్లతో ఆడుకుంటున్నారా అని అడుగుతున్నాడు సార్ ఏసీ రామచంద్ర షూట్ చేయడానికి ప్రయత్నించటం వల్ల కోపం చెందిన మకేల్ జాక్సన్ బ్యాన్ ఉద్యోగుల శరీరాలకు బాంబ్ తగిలించి పోలీసులను హెచ్చరించాడు కాపాడాలి కాపాడండి ప్లీజ్ ఇచ్చేయండి ప్లీజ్ నేను ప్రాణంతో లేదో పిల్లలు చూసుకోవాలి స్కాన్ చేసే లోపల ఉన్న వాళ్ళు లేపేయచ్చు టూనీ కెమెరా లోనికి పంపించి సైనేడ్ ని సైలెంట్ గా బాడీలోకి ఎక్కిస్తే సచ్ ఊరుకుంటాడు ఉట్టి బిల్డప్ పోలీసులకు అంత సీన్ లేదు ఏంటి మొదలు పెడదామా ఎవరు బ్యాంక్ లో మాత్రమే కాదు ఈ సర్కార్ వచ్చాక ఎక్కడ చూసినా పగడి దోపిడే దీంతో రాజకీయం చేయాలనుకుంటున్నారా చాలే బాండ్ అవతలకే ఏం లా అండ్ ఆర్డర్ పోలీసులు మెయింటైన్ చేస్తున్నది బ్యాంకు లో ఇరుక్కున్న జనానికి ఏమన్నా ఉంటారేమో పొరుగురోళ్లే మామూలు కారు వాళ్ళని తన్ని తగిలేయాలి నీ అయ్యా ఏంట్రా చూపు పొండ్రా మీ ఊరికి పొండే బాబు ఏంటన్నా Baby, your friend's bank is under attack. See? If you want to get rid of the internet, you can get rid of the internet. You can get rid of the internet. Hello? Hey, Krish. What happened? What happened ನಂಬರ್ ತ್ರೀ ಉಂಟು ಮಳೆ